Good morning Hyderabad riders. చూడండి time four twenty one, February thirteen. Bike taxi duty start చేద్దాం. ఇక ola, uber. Phone ఇప్పుడే స్టక్ అవుతుంది, ఎండకేం చేస్తుంది ఇది. ర్యాపిడో తెల్లారింది తెల్లారింది, చలో స్టార్ట్ అయినాయి మూడు. అది గ్రీన్ వచ్చేసింది. వర్క్ జోన్లో చూద్దాం, తర్వాత ఎక్కుదాం కానీ ఇప్పుడు వద్దులే కానీ. అదే your online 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 మూడు కూడా ఆన్ డ్యూటీ. చలో పోదాం మెల్ల కాచిగూడ స్టేషన్ దిక్కు. ఓకే, జాగ్రత్త ఉండండి, ట్రాఫిక్ రూల్స్ పాటించండి, ట్రిపుల్ రైడింగ్, సిగ్నల్ జంప్లు, ఓవర్ స్పీడ్లు జాగ్రత్త బా, రాంగ్ రూట్లో మెయిన్. అందరు జాగ్రత్త ఉండండి, అందరినీ జాగ్రత్తగా ఉంచండి. Thank you, thank you very much.
Good afternoon Hyderabad riders. Time పన్నెండున్నర, ఫిబ్రవరి పదమూడు. ఈరోజు కూడా దుకాణం అంతా మందంగా ఉంది. ఇగో ఊబర్లా నాలుగు నలభై ఏడు ఆర్డర్లు వచ్చి నాలుగు ఆర్డర్లు అయినాయి. ర్యాపిడోలా మూడు వందల రెండు ఆర్డర్లు వచ్చి రెండు అనుకుంటా. ఆల్ ఆర్డర్స్ మూడు ఆర్డర్లు, మూడు వందల రెండు ర్యాపిడోలా. ఓలాల తొంభై తొమ్మిది రూపాయలు ఒక రైడ్. టోటల్ ఎంత? వంద, నాలుగు వందలు, ఎనిమిది వందల నలభై, ఎనిమిది వందల నలభై రూపాయలు అయింది. టైం పన్నెండున్నర వరకు మధ్యాహ్నం. పొద్దున నాలుగున్నరకు వచ్చినాం. ఇవాళ కూడా బిస్కెటే ఏడున్నర వరకు అయితే పొద్దున ఆర్డర్ లేదు, రెండు గంటల సేపు కాచిగూడ స్టేషన్లో, సికింద్రాబాద్ స్టేషన్లో జేబీఎస్ దగ్గర వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఎంత ఓపిక అంటే అంత ఓపిక నశించింది. తప్పదు కదా, ఇంకా ఉండాలి ఎట్లనే. ఇక అట్లుంటేనే ఇప్పుడు ఎనిమిది వందలు అయింది. నైట్ వరకు కూడా పోతున్నా. ఇప్పుడు ఇక లంచ్ ఇంటికి. ఎండ సుర్రమంటుంది, కనబడుతుంది ఎండ బగ్గుమంటుంది. మ్యాప్ కనబడదు, ఏం కనబడదు. ఇది నేను నీడకున్నా కాబట్టి కనిపిస్తుంది అన్న, లేకపోతే కనబడదు. ఓకే, సబ్స్క్రైబ్, ఫాలో, లైక్. వీడియోని అయితే లైక్ చేయండి కంపల్సరీ, మర్చిపోకుండా. గుడ్ ఈవినింగ్ హైదరాబాద్ రైడర్స్. చూడండి టైం నైన్ ఫిఫ్టీ టూ, ఫిబ్రవరి పదమూడు. మనం మధ్యాహ్నం ఆపేసినాం కదా పన్నెండున్నరకి. మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకైతే స్టార్ట్ చేసిన. సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ చేసిన తర్వాత టోటల్ ఎర్నింగ్ చూపిస్తా చూడండి. ఇగో ర్యాపిడోలో అయితే మూడు వందల రెండు రూపాయలు, ఊబర్లో వెయ్యి పదిహేను రూపాయలు, ఓలాలో తొంభై తొమ్మిది రూపాయలు. టోటల్ పద్దెనిమిది వందలు అయినాడు చూసుకోండి. వెయ్యి పదిహేను తొంభై తొమ్మిది పదకొండు వందలు, ఓలాలో మూడు వందలు, అది సారీ ర్యాపిడోలో మూడు వందలు, టోటల్ పద్నాలుగు వందల రూపాయలు అయింది. ఈరోజు ఎర్నింగ్స్ మనది పద్నాలుగు వందల రూపాయలు. మరి నిన్న ఈరోజు కూడా మనకు బాగా సతాయించింది కదా. రేపు ఖచ్చితంగా మనం ఇరవై రెండు వందల టార్గెట్ అయితే పెట్టుకున్నాను. నిన్నటిదాకా అదే ఈరోజు వీడియో వరకు అయితే మీరు చెప్పారు కదా ఎంత అవుతుంది అని గెట్ చేయమని చెప్పిన, కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను అండి, రేపు ఇరవై రెండు వందల టార్గెట్ నాది. సేమ్ యాజ్ is అదే పొద్దున నాలుగున్నరకు వస్తాను, మధ్యాహ్నం మధ్య ఎనిమిది గంటలకు ఆపుతాను, కానీ ఆపుతా మధ్యాహ్నం కంపల్సరీ, ఎందుకంటే హీట్కి ఫోన్ పని చేస్తలేదు, మ్యాప్ కూడా కనిపిస్తలేదు మనకి. మళ్ళీ సాయంత్రం కూడా వస్తాను. టోటల్ పదమూడు గంటలు అనుకుంటున్నా, చూద్దాం మరి రేపు పదమూడు గంటలల్లో రెండు వేల రెండు వందల రూపాయలు టార్గెట్ అనుకుంటున్నా. ఇప్పుడే పెట్రోల్ రిజర్వ్ పడ్డది నాకు. రిజర్వ్ తర్వాత ఒక మూడు వందల రూపాయలు మళ్ళీ ఎర్నింగ్ చేసుకుంటాను. నలభై కిలోమీటర్లు వస్తుంది, మూడు వందల రూపాయలు ఎర్నింగ్ చేస్తా. అంటే ఇప్పుడు ఇంకా మూడు వందల రూపాయలు ఇక్కడ పెండింగ్ ఉంది కాబట్టి ఒక మూడు వందల రూపాయలు పెట్రోల్ పోస్తా. ఇప్పుడు నేను మూడు వందల రూపాయలు పెట్రోల్ పోస్తా, మూడు వందల రూపాయలకి అంటే పదిహేను వందల రూపాయలు నాకు ఎర్నింగ్ వస్తుంది. అంటే అదో పదిహేను వందలు, ఇదో మూడు వందలు, పద్దెనిమిది వందలు అవుతుంది. రైట్, పద్దెనిమిది వందలు అంటే ఆల్మోస్ట్ అటు ఇటు రెండు వేల రూపాయలు అనుకోండి. ఇంకా ఇప్పుడు ఓపించేసే పెట్రోల్ మళ్ళీ రేపు సాయంత్రం ఓపిస్తే ఇంకా చూపిస్తాను, ఇంకా మీకు ఇంకా నేను ఓపించలేదు. ఇప్పుడు టోటల్ అయితే చూడండి ఫ్రెండ్స్, మరి ఎస్ are నోనా కామెంట్ చేయండి. ఎస్ అంటే నేను రెండు వేల రెండు వందలు కొడుతున్నట్టు, నో అంటే కొట్టలేనని. పదమూడు గంటలు రెండు వేల రెండు వందలు, ఓకేనా. ఇంకా ప్రస్తుతానికి అయితే అది ఈరోజు మనకి పద్దెనిమిది వందలు అయితే అయింది. సేమ్ పద్దెనిమిది వందలు అంటే అదే మూడు వందల రూపాయలు పెట్రోల్ వచ్చినట్టు. నేను డే బై రోజు రోజు అయితే డే బై డే కాదు కానీ రోజు రోజు వస్తాను మూడు వందల రూపాయలు పెట్రోల్, ఒకసారి రెండు వందలు, ఒకసారి మూడు వందలు అని అట్లా అట్లా, కానీ కంపల్సరీ మూడు వందలు. అది ఈ రోజు అయితే ఇది. ఇంకేం మిస్ అయినా ఏం చెప్దాం అనుకున్నా కింద కామెంట్ కూడా చాలా పెడతారు. Thank you అందరికీ. ఓలా మన యూట్యూబ్ని ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి అందరూ, లైక్ చేయండి. కింద కామెంట్లు పెడుతున్నారు, అన్నిట్లో కూడా బాగానే పెడుతున్నారు. మీకు రిప్లై ఇస్తాను నేను కామెంట్ పెట్టే వాళ్ళకి కూడా. ఇంకేమైనా మర్చిపోయినా వీడియో తీయకముందు ఏవో గుర్తొస్తాయి ఫ్రెండ్స్, వీడియో తీసినప్పుడు ఏం గుర్తురావు పాయింట్లు. నిన్న ఎంత మనకి తొమ్మిది వందల చిల్లర అయింది నిన్న, ఇలా పద్దెనిమిది వందలు అయింది. లైట్ అయిపోయింది. సరే రేపు అంతా ఫిక్స్ కంపల్సరీ చెప్తున్నాను కదా, రేపు మనం వేసిద్దాం, తగ్గేదే లేదు. రెండు వేల రెండు వందలు అది ఎట్లా కాదో నేను చూస్తా, అది ఎట్లా అయిందనేది మీరు చూడండి. దానికి మధ్యలో అయితే అవుతుందా కాదా కింద ఎస్ఆర్ నో కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేస్తున్నందుకు thank you. నేను ఎవరిని కూడా రమ్మని చెప్తలేను, కానీ వచ్చిన వాళ్ళు ఎట్లా చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పుడు నాకంటే ఎక్కువ చేసే వాళ్ళు వద్దండు వద్ద మహామహా వద్దండులు ఉన్నారు, రోజుకు రెండు వేలు మూడు వేలు కొట్టే వాళ్ళు కూడా. ఇటువంటి పాయింట్స్ ఏమన్నా మిస్ అయితే చేసుకోండి, ఇంకా పెంచుకోండి మీ ఎర్నింగ్స్. కొత్త వాళ్ళు వచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఎంట్రీ కాండి. కొంచెం కష్టంగా ఉంది చూస్తురుగా, పొద్దున రెండు రెండు గంటలు ఖాళీ కూర్చోవాలంటే అది ఓపిక ఉండాలి కదా. పొద్దున నాలుగున్నరకు వచ్చిన ఏడున్నర దాకా ఖాళీగా ఉన్నాను. నిన్న కూడా అంతే, ఈరోజు కూడా అంతే. కాచిగూడ స్టేషను, సికింద్రాబాద్ స్టేషన్లో తిరిగి తిరిగి యాస్టాక్ వచ్చింది. అంటే కొంచెం మనం మనకు కావాల్సిన రైడ్ల కోసం వెయిట్ చేస్తాం. రేపు చూపిస్తా ఏది మిస్ చేసిన అనేది, ఓకేనా. Thank you, subscribe.